ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం, నిర్భయంగా నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai. విశాఖని వెనిస్ లాగాను అమరావతిని singapore లాగాను మార్చేస్తామని ప్రకటనలు ఇచ్చినటువంటి chandrababu నాయుడు ఎందుకు అది కార్యాచరణలో కనీస ప్రయత్నం కూడా చేయట్లేదు? ఇప్పుడు ఇదే అతిపెద్ద సందేహం. వాస్తవానికి అమరావతిలో భూసేకరణకు ఒక ఏడాది పట్టింది అనుకుందాం, ఆ పైన 2 ఏళ్ల సమయం ఉంది, లేదా ఇంకా 2 ఏళ్ల సమయం ఉంది. ఇప్పటిదాకా చేయగలిగింది ఏంటయ్యా అంటే కేవలం ఒక 10 బిల్డింగులు కట్టారు. అందులో అవి కూడా ఒక ప్లెయిన్ బిల్డింగ్స్, ఆ చుట్టూ కొంచెం ఏర్పాటు చేసుకున్నారు, చెట్లు గిట్లు పెట్టుకున్నారు. 45,000 ఎకరాల భూమిలో కేవలం ఒక 10 ఎకరాల భూమిలో మాత్రం, 10 నుంచి 25 ఎకరాల భూమిలో మాత్రమే సెక్రటేరియట్ ఉంది. మిగతా భూమి అంతా ఇంకా ఏం చేయాలన్న ప్రణాళిక లేదు. అందులో పరిశ్రమలకు ఇవ్వాలా, లేకపోతే ఆ రాష్ట్రం వాళ్ళు వస్తే 100 ఎకరాలు, యూనివర్సిటీలు పెడతానంటే 100 ఎకరాలు, ప్రైవేట్ యూనివర్సిటీలకు 150 ఎకరాలు, ఇట్లాగా ఏం చెయ్యాలో తెలియకుండానే భూములు తీసేసుకున్నారు. ఇప్పుడు ఏం చేయాలన్నటువంటి దాని మీద ప్రణాళికలు వేసుకుంటున్నారు. ఈలోపు singapore వాళ్ళు వచ్చేస్తున్నారు, కట్టేస్తున్నారని చెప్పి ఇప్పటిదాకా చూపించిన గ్రాఫిక్స్ తప్పించి కార్యాచరణ మాత్రం సాధ్యం కావట్లేదు. అదేమంటే సమయం ఎక్కడ సరిపోతుంది అని మాట్లాడతారు. ఏం సమయం కావాలి ఇంకా? సింగపూర్కు సంబంధించి వాస్తవానికి singapore ప్రధానమంత్రి చాలా స్పష్టంగా చెప్పారు, సింగపూర్లో కన్స్ట్రక్షన్స్ ఏవి singapore వాళ్ళు చెయ్యరు, అక్కడ చైనా వాళ్ళు, మలేషియా వాళ్ళు కడుతూ ఉంటారు. ఇండియన్స్కి సంబంధించినటువంటి వాళ్ళు అక్కడ 4 నుంచి 5% మాత్రమే కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో ఉన్నారు, ఏది పెద్ద కాంట్రాక్టుల ఫీల్డ్లో. మిగతా వాళ్ళల్లో ఎక్కువ మంది సింగపూర్కి వెళ్ళేటువంటిది సబ్ కాంట్రాక్టులు చేసేది, ఫ్లోరింగ్లు ఇట్లాంటి ముఠా పనులకు సంబంధించి చేసేవాళ్ళు తప్పించి సింగపూర్లో నిర్మాణాలు ఏవి singapore వాళ్ళు చెయ్యరు. వాళ్ళకి అంత నాలెడ్జి లేదు, వాళ్ళకి అంత సబ్జెక్ట్ ఉన్నటువంటి కాంట్రాక్టర్లు లేరు, అంత పెద్ద ఇంజనీరింగ్ వ్యవస్థ లేదు. వాళ్ళ దగ్గరికి చైనా, మలేషియాల నుండి వచ్చినటువంటి వాళ్ళే ఎక్కువ మంది కన్స్ట్రక్షన్స్ అన్నీ చేస్తుంటారు. అట్లాంటి singapore వాళ్ళు ఏదో ఇక్కడొచ్చి కట్టేస్తారన్నటువంటి ప్రచారంతో ప్రారంభమైందే singapore తరహాలో అమరావతి చేస్తామని, ఆ స్టైల్లో ఉంటుంది అనేటువంటి. singapore అంతా కూడా మొత్తం దేశం కలిపితే 35 కిలోమీటర్లు ఉంటుంది, లేదా ఓవరాల్గా ఒక 100 కిలోమీటర్లు అనుకుందాం, అంటే సముద్రాలు ఆ తీరాలు అన్నీ కలుపుకుంటే అది మొత్తం దేశం కలిపిన అంత ఉంది. ఇక్కడ అమరావతి కానీ విజయవాడ, విశాఖపట్నం ఇవన్నీ లెక్కలేసుకోవాలి. అందులో singapore లాగా తయారు చేస్తానంది అమరావతినే కాబట్టి లెక్కలేసుకుంటే బిల్డింగులు పైకి కట్టుకోవడం. సింగపూర్లో జరిగేది ఏంటంటే 10 ఎకరాల్లో 2 ఎకరాల్లో బిల్డింగ్ కట్టి మిగతా 8 ఎకరాలు కూడా గార్డెన్ లాగా ఉంచుతారు. అట్లాంటి కన్స్ట్రక్షన్ ఇక్కడ వాళ్ళు కూడా కట్టగలరు. ఎల్ఎన్టీ లాంటి వాళ్ళకి చెప్తే దాని తాతల్లాగా కట్టగలరు. కానీ ఇక్కడ అట్లాంటి కన్స్ట్రక్షన్స్ ఏమి చేయకుండా singapore వాళ్ళు వస్తారు, singapore కన్సార్టియం వస్తుంది, ఆ కన్సార్టియం వాళ్ళు వచ్చి కడతారంటే కన్సార్టియం మీన్స్ అదొక కాంట్రాక్టర్ల సమూహం.
అది ప్రభుత్వంతో సంబంధం లేదు. కాకపోతే singapore లో ఉన్నటువంటి కాంట్రాక్టర్లు వేరే చోట కట్టాలంటే కనుక అక్కడ ప్రభుత్వం నుండి పర్మిషన్ తీసుకోవాలి, అది మాత్రమే అక్కడ ఉండేది. దానికే ఆ singapore ప్రభుత్వం ఏదో మనతో కట్టేస్తుందన్న తరహాలో ప్రచారం చేసుకొచ్చేసి వాళ్ళు వచ్చేస్తే ఇక్కడ ఏదో అద్భుతాలు అయిపోద్ది అనేసి అటు ఇటు తెమల్చకుండా 3 ఏళ్ళు గడిచిపోయింది, 3.5 ఏళ్ళు దాదాపుగా అయిపోతుంది. ఇంకా ఏడాదిన్నరలో పునాదులు మాత్రమే వేయగలుగుతారు. అది కూడా మొత్తం సెట్ అయ్యి వ్యవహారం అంతా లైన్లోకి వస్తే పునాదులు వేయగలుగుతారు. అంటే ఈ పునాదులు పూర్తి చేసి పక్కా బిల్డింగులు కావాలంటే మళ్ళీ మాకే ఓటేయండి అని చెప్పడం కోసమే ఇప్పుడు ఈ తంతంతా నడుస్తుందా? ఇదే అందరి ముందున్నటువంటి సందేహం. ఎందుకంటే 1998 99లో జరిగినటువంటి ఎన్నికల సందర్భంలో హైటెక్ సిటీ కన్స్ట్రక్షన్ పూర్తి చేసి అక్కడ రోడ్లు 4 వేసి ఆ మిగతాదంతా కూడా IT hub తయారవ్వాలన్నా, ఫైనాన్షియల్ హబ్ తయారవ్వాలన్నా మళ్ళీ నేను అధికారంలోకి వస్తే మాత్రమే సాధ్యమవుతుందని నాడు chandrababu నాయుడు ముందుకెళ్ళటం, దానికి అనుగుణంగానే ఓట్లు వచ్చినాయని ఆయన భావన. ఎందుకంటే ఆ టైంలో వాస్తవంగా అయితే ఎన్టీఆర్ నుంచి విడిపోయి దెబ్బ కొట్టారన్నటువంటి ప్రచారం ఒకవైపు ఆయనకు ఉంది, ఇంకో పక్కన అయితే దాన్ని కవర్ చేయడానికి ఆ రోజున bjpతో కలిసి ప్రయాణించారు. ఆ bjp ఓటింగ్ వాజ్పేయి ఇంపాక్ట్ అనేటువంటిది ఆ రోజున పెద్ద ఎత్తున ఉందనడానికి అప్పుడు పోటీ చేసినటువంటి bjp ఎంపీలు ఎమ్మెల్యేలు కూడా పెద్ద ఎత్తున గెలిచారు. ఆ విషయాన్ని పక్కన పెట్టేసేసి ఇదంతా కూడా ఆ రోజున హైటెక్ సిటీ వల్లనే అనేటువంటిది ఆయన చుట్టూ ఉన్న మంది మాగదులు చెప్పేటువంటి మాట. ఆ మాటనే నమ్ముకుని ఈ రోజున మళ్ళీ ఇక్కడ వెళ్తున్నారు. ఇక్కడ ఆంధ్ర పబ్లిక్ చాలా కీన్గా ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, అర్జెంటుగా డెవలప్మెంట్ జరిగిపోవాలన్నటువంటి కసితో ఉన్నారు. ఆ అర్జెంటుగా ఒక్క రోజులో జరగకపోవచ్చు, కానీ ఇట్లాంటి singapore కోసం ఏళ్ల తరబడి వెయిట్ చేసేంతటి నీరసంగాను లేకపోతే ఏళ్ల తరబడి వెయిట్ చేసేటువంటి ఉద్దేశంతో అక్కడ ప్రజలు లేరు. త్వరగా అభివృద్ధి జరగాలనుకున్నారు. ప్రస్తుతానికైతే విజయవాడ చుట్టుపక్కల రోడ్లు వేయడం, మచిలీపట్నం హైవేలు వేయడం, ఇవన్నీ కూడా నేషనల్ హైవే ప్రాజెక్టు కింద కేంద్ర ప్రభుత్వం చేపట్టింది కాబట్టి అభివృద్ధి ఏదో జరుగుతుందన్నటువంటి పేరుతో ఉన్నారు. కానీ ఇక్కడ రేపొద్దున రాజధానిని పబ్లిక్ ఎట్లా చూపెట్టుకుంటారు? ఆ టైంకి ఏదో కొంత కన్స్ట్రక్ట్ చేసేస్తే దాన్ని నమ్మేస్తారా? మరి అది తెలుగుదేశానికి తెలియాలా? singapore తరహాలో తయారు చేయడం సంగతి దేవుడెరుగు. ఇంతకుముందు తాను చెప్పినటువంటి మాటకే విరుద్ధంగా ఛత్తీస్గఢ్, గాంధీనగర్ చూసినటువంటి సమయంలో గుజరాతీ ఊరు చివరన రాజధానులు ఉన్నాయి. ఆ రాజధాని వలన అక్కడ సాయంత్రం అయ్యేటప్పటికి చీకటి అయిపోద్ది, అందరూ ఇళ్ళకి వెళ్ళిపోయాక అక్కడ ఎవరూ ఉండరు. కాబట్టి ఇదంతా కూడా ఒక యాక్టివిటీ ఉండే సెంటర్గా ఉండాలి రాజధాని, అట్లా తయారు చేస్తానని chandrababu చెప్పారు. ఇప్పుడు చివరికి చూస్తే ఆ ఛత్తీస్గఢ్ను వాటిట్ల తరహాలోనే తయారైపోయింది. ఎక్కడ కూడా సాయంత్రం అయితే ఉద్యోగులందరూ వెళ్ళిపోయాక రాజధాని అంతా ఒక శ్మశాన నిశ్శబ్దం. మళ్ళీ రెండో రోజున వాళ్ళు ఉద్యోగాలకు వచ్చినప్పుడు మాత్రమే పని. శని ఆదివారాలు వచ్చిందంటే అక్కడ ఏమీ లేదనమాట. అటు ఇటు వెళ్ళి చూద్దాం అనుకునే సందర్శకులు తప్పించి కనిపించినటువంటి పరిస్థితి. అది రేపు పొద్దున ఫ్యూచర్లో కరెక్టే, అంతా అక్కడంతా సిస్టమ్ అంతా రెడీ అయితే అవుతుందేమో. అది ఎప్పటికవ్వాలా? ఇంకా 10 ఏళ్ళు పడుతుంది. ఎందుకంటే ఇది కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వాలి, ఆ తర్వాత పరిశ్రమలు రావాలి, ఏం చెప్పినటువంటి ఎంటర్టైన్మెంట్ సెంటర్లు అని కావాలి, అన్నీ పూర్తయ్యేటప్పుడు 15 ఏళ్ళు పడుతుంది. అంత ఫుల్ ఫ్లోటింగ్ ఉంది. అప్పటిదాకా అయితే ఇప్పుడు ఉన్నటువంటి ఛత్తీస్గఢ్ రాయ్పూర్ తరహాలోను గుజరాత్లో ఉన్నటువంటి గాంధీనగర్ తరహాలోనే పరిస్థితి ఉంటుంది. మరి అదే పరిస్థితిని పబ్లిక్ కోరుకుంటున్నారా లేదా అన్నటువంటిది ఒక్కసారి ఆ పబ్లిక్ని అడిగి ఏ సర్వేనో చేయించుకుంటే తెలుగుదేశం పార్టీకి తెలుస్తుంది.
నిజాన్ని నిజంగా చెప్పడమే నిజమైన జర్నలిజం. అవాస్తవాలతో కూడిన వార్తలు సృష్టించేదే జర్నలిజం. ఒక అంశాన్ని అవగాహనతో చర్చించుకుందాం. నిర్భయంగా, నిర్మోహమాటంగా మాట్లాడుకుందాం. సమాజంలో మంచి మార్పును కోరుకునే సామాన్యుల్లో ఒకడు మీ journalist sai.